అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన నామంతో ప్రారంభిస్తున్నాను. నేటి ఈ కార్యక్రమంలో భాగంగా నేను మీ ముందు దేవునికి పుట్టుక ఉందా అనే అంశం మీద మాట్లాడబోతున్నాను. మన ధార్మిక గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ను గనక మనం ఒకసారి ప్రశ్నిస్తే అవి ఏ విధమైన సమాధానం ఇస్తున్నాయో ఒకసారి తెలుసుకుందాం. భగవద్గీత పదో అధ్యాయం మూడవ శ్లోకంలో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. యోమామజనాదిం చ వెత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమత్తేషు సర్వపాపై ప్రముచ్యతే. దీని అర్థం ఏమిటంటే, ఎవరైతే నన్ను పుట్టుక లేనివానుగను అని తెలుసుకొనుచున్నాడో అతడు మనుషులలో అజ్ఞానం నుండి వైదొలిగి సర్వ పాపముల నుండి లెస్సగా విడువబడుచున్నాడు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరైతే దేవునికి పుట్టుక లేదు అని తెలుసుకుంటారో అతడు జ్ఞాని అయి ఉంటాడు. అదేవిధంగా సర్వ పాపముల నుండి దూరంగా ఉండటం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. బైబుల్ సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అబద్ధం ఆడుటకు ఆయన మానవపుత్రుడు కాదు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాదు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చిట్ట చివరి గ్రంథమైన ఖురాన్లో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. సూరే ఇఖ్లాస్ సూర్య నంబర్ నూట పన్నెండు మూడు నాలుగు ఆయతులలో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం లమ్మిలిద్ వలం యులద్. ఆయన ఎవరి సంతానము కాదు, ఆయనకి ఎవరు సంతానము కాదు అని చెప్పడం జరుగుతుంది. దీని అర్థం ఏమిటంటే ఆయన ఎవరికి జన్మించడం లేదు, ఆయనకి ఎవరు జన్మించడం లేదు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి సోదర సోదరీమణులారా, మన ధార్మిక గ్రంథాలు ఇస్తున్న సందేశం ప్రకారం దేవుడు అనేవాడికి పుట్టుక ఉన్నదు ఉండదు అని తెలుసుకున్నవారు జ్ఞానులని, అదేవిధంగా అబద్ధం ఆడుటకు ఆయన నరపుత్రుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన మానవుడు కాదు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆయనకి ఏ సంతానము లేదు, ఆయన ఎవరి సంతానము కాదు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి సృష్టికర్త అయినటువంటి ఆ దైవం మనందరికీ ఆ ఏకైక దేవుని యొక్క గుణగణాలను తెలుసుకొని జీవితాన్ని కొనసాగించే సద్బుద్ధిని మన అందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తూ నేను నా మాటను ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.